Cool man. And guys కొత్త ఇల్లు చూడండి, ఎవరితో కొత్త ఇల్లు, same Hyderabad type Mumbai type.
ఏది కొత్త ఇల్లు
నీ అద్దలు చెప్పి మోడల్ విను. అరే సో గైస్ ఇది వచ్చేసి మన శివుని గుడి అన్నమాట. సో ఇది మొత్తానికి కాలేదు, సో ఇక్కడ కడుతున్నారు. అండ్ చూడండి గైస్ గుడి అయితే చాలా బాగుంది, మొత్తం రాళ్ళతోనే కట్టిర్రు. అండ్ అండ్ గైస్ అక్కడ వచ్చేసి ఆంజనేయుని గుడి ఉంది, అక్కడ క్రికెట్ గ్రౌండ్ కూడా ఉంది, అక్కడ తర్వాత చూపిస్తా. ఫస్ట్ అయితే మనం ఊరు లోపలికి వెళ్ళి వెళ్ళి వద్దాం, సో ఊరు లోపల బాగుందా లేదా అనేసి. కారు ఎవరైతే ఊరు లోపలికి వెళ్తున్నాం చూద్దాం, ఊరు లోపల మనకి ఏమేమి చూడడానికి దొరుకుతాయి కనిపిస్తాయి అని. కొత్త ఇల్లు కడుతున్నట్టున్నారు, ఎవరిదో తెలియదు. అండ్ ఇక్కడ మొత్తం అడవి లాగా ఉంది, ఇక్కడ షాప్ బంద్ ఉంది. అంటే ఏమన్నా కొనుక్కొని తింటుంటే మేము
ఏమన్నా కొనుక్కొనేసి తింటుంటివా?
ఏమన్నా తినడానికి ఏమన్నా కొనుక్కుంటుంటే కానీ షాప్ బంద్ ఉంది. అండ్ ఇక్కడ మన అవ్వ
ఏమన్నా కొనుక్కొనేసి తింటుంటివా? ఏం డైలాగ్ వేస్తా అన్నా?
అవ్వ ఆడ కట్టెల మీద పెట్టుకోతుంది.
ఎవరు చూడనీకే మంచిగా ఉంటుంది కానీ తప్పు ఎవరి వైపు ఉంటే వాళ్ళే మంచి వాళ్ళు అంటది.
అంతే మరి అట్లా ఉంటారు, ఇంకా ఎట్లా ఉంటారు. పిల్లలందరూ స్కూల్ వదిలేసినట్టున్నారు, అందుకే ఎవరు కనిపిస్తలేరు, లేదా కనిపిస్తుండ్రు అందరు.
ఇగో గిది గల్లీ కాదన్న ఆ రోజు అన్నావు గల్లీలు లేవని.
శంకర్ గారి ఇంటికి పోదామన్నావు కదా,
ఇట్లా కూడా వస్తాయి పా జల్ది అవుతాయి.
ఓ ఇలా గల్లీలోకి వెళ్ళి పోదామా? సో గైస్ ఫైనల్లీ మా ఊళ్ళో కూడా గల్లీలు కట్టారు, సేమ్ హైదరాబాద్లో ఎట్లా ఉంటాయి కాలనీలో గల్లీలు అట్లా ఉన్నాయి. Cool man. And guys కొత్త ఇల్లు చూడండి, ఎవరితో కొత్త ఇల్లు, same Hyderabad type Mumbai type.
ఏది కొత్త ఇల్లు
ఇట్లకి వెళ్ళి పోదాం అంటున్నావా?
ఇట్లా వాడి ఇట్లా సీదా పోతున్నావు అంటే కాదా వాళ్ళ ఇల్లే.
తెలుసురా ఇట్లా మాకు ఇల్లు వాళ్ళ ఇల్లు, ఇది గుడి. అప్పుడే మంచిగా ఉండే, ఇప్పుడు మొత్తం రోడ్ వేసినందుకు ఎట్లా అయిపోయింది.
నాదినా మొత్తం అక్కడిక్కడ ఎట్లా
ఎట్లా ఇట్లా ఇట్లా పోయినా కూడా కనిపిస్తుంది, అట్లా పోయినా కూడా కనిపిస్తారు ఇల్లు.
ఇట్లా పోతే కొంచెం ఇక్కడ మళ్ళీ వస్తుంటుంది.
ఆడ ఎవడో cycle నడుపుతున్నట్టున్నాడు.
My bye Cycle మెల్ల సైకిల్
రే మై దాన్ని అటరా అవుదాం, షూటింగ్ నడుదా
టూర్కోతున్నాం మేము. టూర్కా
టూర్కి. ఏం టూర్కి రా,
మేము వాళ్ళ స్కూల్లో తీసుకొస్తారంట, పైసలు కట్టి కొడుకులు.
ఎక్కడికి తీసుకుపోతావు?
ఏమో ఇక్కడన్నాడు అక్కడెక్కడ
ఓ ఇట్లా కదా, కుక్కలు ఉన్నాయి మరి ఎట్లాకెళ్ళి.
ఏం చేస్తాయిదా
ఆడ ఉండలేదా ఇంటికాడ?
ఉన్నాడు కానీ పోలాత నమ్ముతలేదు.
ఏం నమ్ము నిజంగా రాంది ఫోన్ అడుగు అని. ముప్పై ముప్పై పెట్టి కొనుక్కున్నారు వన్ ప్లస్.
గల్లా పైసలు జమా కరికే ఖరీదా ముప్పై వేలు.
అవురా ముప్పై వేలు ఫోను, నీ ఇష్టం, నా ఎప్పుడు నమ్మినావనిరా. నిజంగా ముప్పై వేలు ఫోన్ తెలుసా?
ఇప్పుడు అంజనా కూడా కాడికి పోయి వీడియో వెళ్తుందబ్బా.
ఇప్పుడు కాదు, రాత్రి కొంచెం ఇంటికి పోవాలి, ఇంటికి పోయినాక తిట్లు గిట్లు తిన్న తర్వాత తినాం, ఎందుకంటే పొద్దున నుంచి ఇంటికాడ లేము కాబట్టి, అంతే కదా.
టూర్కి పోతురా ఇప్పుడు ఈ టైంలో? ఎక్కడెక్కడ టూర్కి?
మస్తు
అరే నైట్ టైంలో అంటే రాత్రి మొత్తం బాగానే ఉంటారా?
మూడు రోజులు ఉండవు.
మూడు రోజులు పోతారా టూర్కి? ఎక్కడెక్కడ తీసుకుపోతా చెప్పారు, ఎక్కడెక్కడ తీసుకుపోతా అని? ఎంత తీసుకున్నారు ఫీజు? ఎంత తీసుకున్నారు?
వెయ్యి రూపాయలు ఇస్తా మూడు రోజులు.
వెయ్యి రూపాయలా? నువ్వు వెయ్యిలో ఎందుకురా మళ్ళీ? పైసలు ఇచ్చలేవు అందుకేనా? ఎక్కడెక్కడ తీసుకుపోతున్నావు చెప్పు, తెలుసా నీకు?
ఏ ఐసా ఐసా చార్మినార్ రేతా
అరే ఏడుకోతురు చెప్పురా, నాకు ఎవడు అర్థమైతే ఏడుకోతారు. అయితే తీస్తున్నా ఏడుకోతున్నావు చెప్తే వీడియోని తీస్తున్నా ఫోటో ఏంది ఒకటేసారి.
ఏ వీడియో
ఏడుకోతున్నావు చెప్పు, నాకు అర్థమైతలే.
టూర్కి
ఎక్కడెక్కడ తిప్పుతారు అన్నారు?
వరంగల్
ఎన్ని రోజులు? ఎన్ని రోజులు?
రెండు రోజులు. Two days.
Fee ఎంత తీసుకున్నారు? వెయ్యి రూపాయలా? వ్యాన్ రాత్రి కానీ అనుకుంటారా?
టెంపుల్ కాడ పండుకుంటాం.
టెంపుల్ కానీ అనుకుంటారా?
నైట్
ఎక్కడెక్కడ తిప్పుతున్నారు తెలుసా ఏమన్నా?
తెలుసు, Warangal side, Charminar, Golconda, zoo park, time
Charminar, Golconda, zoo park, tank bund, అవన్నీ తిరిగిన ప్లేస్కి రారు. ఏదైనా కొత్త ప్లేస్కి తీసుకొస్తే బాగుంటుంది.
కొత్త ప్లేస్. అవునా? బాసర తీసుకపోతున్నారు.
బాసరానా?
బాసర వెళ్తున్నాం.
అరే
ఒక్క
అద్దాలు బాగున్నాయి, ఎడ కొనుక్కున్నావురా
నా దగ్గర కూడా ఉంది.
చెప్పిరా నీ అద్దాలు చెప్పి ఆ మోడల్ విన్ను. అరే మీ అందరి దగ్గర ఒక వీడియో తీయాలరా, షార్ట్ వీడియో. ఏమని తీద్దామంటే మీరు చెప్పాలి.
అదే మన ఏంలే, మీరు ఇద్దరు ఇట్లా బ్యాగ్ వేసుకొని పోతాడు, ఒకడేమో స్టైల్ గా ఒకటి ఇప్పి పోతాడు, బ్యాగ్ లో ఏమో ఏమేమో పట్టుకొని ఉంటాడు.
ఒకడు బ్యాగ్ నెత్తి మీద పెట్టుకొని పోతాడు.
కాదు, ఇట్లా బ్యాగ్ ని పట్టుకొని పోతాడు, నేనేమో బ్యాగ్ గుంజుకొని పోతా, ఈడేమో వెనకకి వచ్చి అరే మామ ఆడు బ్యాగ్ గుంజుకోవేంట అంటే నాకు కూడా తెలుసు రా అని అంటాడు.
మాస్క్ పెట్టుకోలే. ఏ వద్దు, నాకు వద్దు.
అని అంటే అరే అయినా నువ్వెవరు
సాయంత్రం వ్యూ గైస్ మా ఊర్లో. వీడైతే ఎప్పుడు తినుకుంటూనే ఉంటాడు. అండ్ గైస్ ఇక్కడ చూడండి ఎంత బాగుంది ప్లేస్. అందరూ ఎందుకో పని మీద రోడ్ మీద పోతున్నట్టుంది. అయితే ముగ్గురం కూర్చున్నాం గుడి ఇక్కడ బెంచ్ పైన ముచ్చట్లు పెట్టుకుంటా ఏమేమి వీడియోలు తీయాలి, ఎట్లా తీయాలి అనేసి. సో ఇప్పుడైతే పిల్లలందరూ పిక్నిక్ వెళ్తారంట మూడు రోజులు. సో ఎవరు ఉండరు మూడు రోజుల దాకా. ట్రై చేద్దాం, వేరే వేరే పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర ఏమే ఉంటారు, అంతేనా కదా?
అంతే.
ఇంకా చెప్పు, మా బొమ్మ కూడా చెప్తాడు ఇంకా ఏమేమి చెప్పాలనుకుంటున్నాను.
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
నీ ఇష్టం ఏమని చెప్పు.
సో గైస్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మాకైతే అర్జెంట్ బాత్రూమ్ వస్తుంది, మేము పోతున్నాం. బాయ్ బాయ్. జల్దీ పోదాం పా. అరే.